హాయ్, నమస్తే, welcome to Vizianagaramvantakalu. మన తెలుగువారి పండగైన ఉగాది వచ్చేస్తుంది కదండి. ఏం స్పెషల్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఒకసారి ఈ బొబ్బట్లను ట్రై చేయండి. ఎన్ని రోజులైనా టేస్ట్ పాడవకుండా మెత్తగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1.5 కప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి లేదా 4 టేబుల్ స్పూన్ల గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి కానీ పిండిలో ఉన్న చెమ్మని పీల్చి బొబ్బట్లు ఎక్కువ రోజు సాఫ్ట్గా ఉండేటట్లు చేస్తాయి. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ల పసుపు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, పైన చూపించిన విధంగా ఇలా ముద్దగా ఫామ్ అయ్యింది అంటే పిండి నెయ్యి సరిపోయినట్లే. ఇప్పుడు అందులో కొంచెం హాట్ వాటర్ని వేసుకొని చపాతీ పిండిని కలుపుకుంటున్నట్లుగా 5 నుంచి 6 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఎక్కువసేపే పిండిని కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో అప్పుడు పిండి మనకి కావలసిన విధంగా మల్లుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 45 నిమిషాల నుంచి ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. పిండి నానేలోగా మనం స్టఫ్ని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లో అరకప్పు పల్లీలను వేసి వాటిని దోరగా వేయించుకొని చల్లార్చుకోవాలి. అదేవిధంగా పావు కప్పు నువ్వులు, వాటిని లైట్గా ఫ్రై చేసి అందులో 6 యాలకులు వేసి వాటిని కూడా దోరగా వేయించుకొని చల్లార్చుకోవాలి. అలాగే పావు కప్పు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరిని తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తొక్కలు తీసి వేయించిన పల్లీలు, అలాగే వేయించిన నువ్వులు కూడా వేసి వాటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించుకున్న కొబ్బరి పొడి, అలాగే ఒక కప్పు బెల్లం, పల్లీలు, నువ్వులు, కొబ్బరి కలిపి మొత్తం ఒక కప్పు ఉంటాయి. వాటికి తగిన విధంగానే ఒక కప్పు బెల్లం తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి.
ఆ పొడిని మొత్తాన్ని
ఒక పెద్ద పళ్ళెంలో వేసి ఉండలు చేసుకోవడానికి అనువుగా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ రౌండ్ బాల్స్గా చుట్టుకోవాలి. ఆల్రెడీ అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంగ్రీడియంట్స్లో ఉన్న తేమ అంతా పోతుంది. కొంచెం తేమ కోసం కొంచెం వాటర్తో తడి చేసుకుంటే చాలు, మనకి ఉండలు వచ్చేస్తాయి. మనకి ఏ సైజులో ఉండలు కావాలో వాటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి అలాగే బెల్లం ఈ నాలుగు సూపర్ కాంబినేషన్. రోజుకు ఒక ఉండ తీసుకున్నా చాలు, మన శరీరానికి కావాల్సిన బలం లభిస్తుంది.
1 అవర్ తర్వాత పిండిని ఒక 2 to 3 minutes బాగా కలుపుకోవాలి. అప్పుడు పిండి మనకి కావలసిన విధంగా ఎటు తిప్పితే అటు మల్లుతుంది, చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్గా చుట్టుకోవాలి. లోపల స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్న ఉండల కన్నా కాస్త తక్కువ పిండి ముద్దని తీసుకొని ఉండలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దానిపై కొంచెం నెయ్యి వేసి ఆ నెయ్యిని మొత్తం స్ప్రెడ్ చేసుకొని కొంచెం పిండి తీసుకొని అందులో ముందుగా మనం స్టఫింగ్ కోసం తయారు చేసుకున్న బాల్స్ని పెట్టి వీడియోలో పైన చూపిస్తున్న విధంగా పిండితో మొత్తం కవర్ చేయాలి. ఆ పిండి ముద్దని బటర్ పేపర్ పైన పెట్టి చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ బొబ్బట్లు తయారు చేసుకోవచ్చు. ఒకవేళ చపాతీ కర్రతో తయారు చేయాలనుకుంటే ఆ పిండి ముద్ద పైన వేరొక బటర్ పేపర్ని వేసి దానిపైన చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. చూడండి, పైన చూపించిన విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే విధంగా బొబ్బట్లను రెడీ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత పైన చూపించిన విధంగా బొబ్బట్లను మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. వాటిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి ఎర్రగా కాల్చుకుంటే చాలు, బొబ్బట్లు రెడీ అయిపోయినట్లే. చూడండి, మన బొబ్బట్లు ఎంత బాగా పొంగుతున్నాయో. నేను చెప్పినట్లు ఈ టిప్స్తో కానీ బొబ్బట్లు తయారు చేసినట్లయితే వారం నుంచి 10 రోజుల వరకు పాడవకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఈ బొబ్బట్లను తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.